పురుషోత్తమ అన్న తిరిగి వస్తున్నాడని చెప్పి దేవా వాళ్ళైతే ఫ్లెక్సీలు రెడీ చేస్తారు. ఇక దేవా ఫోటో పెట్టమంటే దేవా మిథున ఫోటో కలిసి ఉన్న ఫోటోనైతే మిథున సెండ్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మిథున దేవా కలిసి ఉన్న ఫోటోనైతే పెడతారు. అది చూసి అక్కడ ఉన్న దేవా ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళ కాళ్ళు ఎరగొడుతూ ఉంటాడు. ఏంట్రా ఏం చేస్తున్నారా మీరు? నేను ఏమో దీన్ని నా జీవితంలో నుండి ఎప్పుడెప్పుడు పంపించేద్దామా అని చూస్తూ ఉంటే మీరేమో మా ఇద్దరు ఫోటో ఇలా ఫ్లెక్సీలో వేసి ఈ ఊరు మొత్తం తెలియాలని చేశారు కదరా, అసలు ఇలా ఎందుకు చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళైతే మచ్చా మచ్చా ఏం చేస్తున్నావు మచ్చా, ఇలా చేయమని నువ్వే కదా చెప్పావు, ఈ ఫోటో నువ్వే కదా మాకు పంపించావు ఫ్లెక్సీలో వేయమని, మళ్ళీ నువ్వు ఇదేంటి ఎలా అంటున్నావు, ఏదో మేమే కావాలని ఈ ఫోటో వేయించినట్లుగా నువ్వు మమ్మల్ని అంటున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటారు. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నేనేసాను ఆ ఫోటోనా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును మచ్చా, నువ్వే కదా ఈ ఫోటో నాకు పంపించావని చెప్పి అంటూ ఉంటారు. అది విని దేవా అయితే లేదు ఎక్కడో ఏదో తేడా జరిగింది, ఎవరు పంపించుంటారని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please subscribe.